Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి, మంచి సైజుకు వచ్చేటటువంటి ఒంగోలు జాతి 13 నెలల పాల పల్ల కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. ఈ యొక్క రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం, బి తాండపాడు గ్రామం నుంచి రైతు సిద్ధార్థ రెడ్డి గారు అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క కోడే యొక్క తల్లికి గన్నవరం రాజా గారి యొక్క త్యాగి యొక్క సెమెన్ అయితే వాడామని చెప్తున్నారు. ఈ యొక్క కోడె వచ్చేసి ప్రస్తుతానికి 13 నెలలు మాత్రమే ఉంది. మంచి సైజుకు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు సిద్ధార్థ రెడ్డి గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క కోడె సైజు వివరాలు కానీ, రేటు వివరాలు కానీ, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9000695257 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు సిద్ధార్థ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. మరి అదేవిధంగా రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు సిద్ధార్థ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు.